శ్రీకాళహస్తిలో స్కిట్ కళాశాల ప్రాంగణంలో రేపు జరగబోయే పోలింగ్కు ఈవీఎం తరలింపు కేంద్రాన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రెండు వందల తొంభై మూడు పోలింగ్ బూతులకు ఈ కేంద్రం నుంచి ఈవీఎంలను ఎన్నికల అధికారులు అందజేసి ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. ఈ కేంద్రాన్ని తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించి పోలింగ్ అధికారులను ఈవీఎంలను ఏ విధంగా పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్తున్న అధికారుల వద్ద రేపు పోలింగ్ను ఏ విధంగా నిర్వహిస్తారో, ఈవీఎంలను పోలింగ్ కేంద్రాలు ఏ విధంగా అమలుపరుస్తారో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రశాంతపు వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా ఎన్నికల అధికారుల చొప్పున ఇప్పటికే పూర్తి కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు. కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపు జరగబోయే పోలింగ్ నందు ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా ఇప్పటికే పూర్తి కార్యాచరణ చేపట్టామని, ఆయా పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను ఎన్నికల అధికారుల చేతుల మీదుగా పోలీసుల బందోబస్తు నడుమ తరలిస్తున్నామని చెప్పారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పోలింగ్ నిర్వహించబడుతుందని, ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా తెలియజేశారు.
ఎన్ని టీమ్స్ అలాగే ఇవన్నీ ఎవరు పిఓ ఎవరు ఇక్కడ? భోజనానికి వెళ్ళారు. ఏ పిఓ ఎవరు? మీరు చెక్ చేశారమ్మా? కరెక్ట్. రేపు ఇది చెక్ చేస్తారా? ఇండెలిబుల్ ఇంక్ ట్రైనింగ్లో చెప్పారా? ఏ మండలం? దగ్గరలోనే ఉంది. ఇది ఒక సియు, ఇంకొకటి ఏది?
కింద ఉన్నాయి సార్.
అసెంబ్లీ, పార్లమెంట్ పెద్దది.
ఎందుకంటే రెండు ఉన్నాయి కాబట్టి.
ఈ యాప్ డౌన్లోడ్ చేశారా? లాగిన్ కాలేదు. ఎక్కడ అయిపోయిన తర్వాతే పంపించాలి మీరు. పిఎంఎస్ పిఓ ఎవరు? యాప్ డౌన్లోడ్ చేశారండి? పని చేస్తారు. లాగిన్ అయినారా? లాగిన్ లాగిన్ చేసి పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలి. చేశారండి? అయిపోయింది. ఈ సెక్టర్ ఆఫీసర్ ఎక్కడ? లంచ్కి వెళ్ళారా? ఓకే. అన్ని చెక్ చేసుకున్నారండి? Everything okay. Battery check చేశారా? సియు బ్యాటరీ చెక్ చేశారండి? సియు బ్యాటరీ చెక్ చేసుకోండి. ఇది ఏ మోడ్లో ఉండాలి? ఇవి బ్యాటరీ చెప్పి ఉంటారు కదా. మీ టీం ఉన్నాయా? ఎంత రెడీయా? ఎప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు? కావలేదా? కావలే. మీ టీం అండి? మీరు అక్కడ ఎక్కడ ఇస్తున్నారండి?
సార్, ఐడి కార్డ్స్ మీద సంతకం కోసము కొద్దిసేపు వెయిట్ చేయండి సార్. ఆర్ఓ గారు వచ్చి సైన్ చేస్తారు.
రేణిగుంట చూసుకుంటాడు అన్ని కూడా. ఎంపీడీఓ రేణిగుంట చూసుకుంటాడు.
లో ఎంతమంది ఎలక్టర్స్ ఉన్నారు? కొన్ని చోట్ల నాలుగు వందల మంది ఉంటే అక్కడ దానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తారు. కొన్ని పోలీస్ స్టేషన్లో నా వెయ్యి పైన మంది ఉంటారు, వెయ్యి మంది పైన ఓటర్స్ ఉన్నారు, పన్నెండు వందల మంది ఓటర్స్ కూడా ఉంటారు. ఆ పన్నెండు వందల ఓటర్స్కి ఏర్పా స- సమస్యలు రాకుండా, ఇన్కన్వీనియన్స్ రాకుండా ఏ విధంగా ఏర్పాట్లు చేయాలి, దానికి సంబంధించి ఆదేశాలతో పాటు నేను ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈచ్ పోలింగ్ స్టేషన్కి ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు చొప్పున అక్కడ ఫుడ్ కానీ, టెంట్ కానీ, వాటర్ సప్లై కానీ ఏర్పాటు చేయడానికి డబ్బుతో పాటు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదో ఒక చోట మీరు గమనించిన చోట జరగకుండా ఉంటే ఈరోజు ఈవినింగ్ దాకా పని జరుగుతున్నాయి, వెండర్స్ పని చేస్తున్నారు. ఎక్కడ గ్యాప్ ఉంటే అది కూడా రిటర్నింగ్ ఆఫీసర్ అటెండ్ అవుతారు. రేపు అదే నేను చెప్పాను ఆరో రిటర్నింగ్ ఆఫీసర్కి, ఎక్కడ కూడా మనము ఫోకస్ చేయాలి ఓటింగ్ పైన. అక్కడ ఓట్ ఓటర్స్కి సమస్యలు వస్తున్నాయి, లేకపోతే పోలింగ్ పర్సనల్కి సమస్యలు ఉన్నాయి, మంచినీరు సౌకర్యాలు లేవు, ఇలాంటి కంప్లైంట్ రాకుండా ముందే అన్ని సెట్ చేసుకోమని చెప్పాను. కాబట్టి సెక్టర్ ఆఫీసర్ అందరూ మాకు ఈరోజు ఈవినింగ్ కన్ఫర్మ్ చేస్తారు. లాస్ట్ టెలికాన్ఫరెన్స్ ఈరోజు సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. బై that time అందరూ ఈ అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. రేపు మన ఫోకస్ ఓన్లీ ఓటింగ్ ప్రశాంతంగా జరగాలి, ప్రతి ఒక్కరి ఓటు చేయాలి. మన జిల్లాలో కూడా voting timing seven o'clock, ఉదయం ఏడు గంటలకి మొదలవుతుంది, ఆరు గంటలకి పూర్తి అవుతుంది. ఆరు గంటల లోపల ఎంతమంది క్యూలో ఉంటే వాళ్ళ కోసం ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈవినింగ్ దాకా ఏర్పాటు చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ, అన్ని విధంగా మన జిల్లాలో సిద్ధంగా ఉన్నాము. కొంతమంది బ్లైండ్స్ ఉంటారు, దానికి బ్రెయిల్ మీడియంలో అక్కడ ఆ, ఎట్లా ఐడెంటిఫై చేయాలి, దానికి సంబంధించి ఏర్పాట్లు చేయడం జరిగింది. అది రెండోది, చాలా మంది పీడబ్ల్యూడి ఓటర్స్ కూడా వస్తారు. కొంతమంది ఆ, మనం హోమ్ ఓటింగ్ చేయించాం, మీ అందరికీ గుర్తుంది. Eighty five plus age group వాళ్ళకి అవకాశాలు ఇచ్చాము. రెండోది P W D voters, person with disability ఓటర్స్కి కూడా అవకాశాలు ఇచ్చాము. అందులో చాలా మంది మేము పోలీస్ స్టేషన్లో వస్తాం, ఓట్ చేస్తాము, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రయారిటీలో వాళ్ళు వస్తారు. అందులో కొంతమంది వాళ్ళు చేయలేకుండా ఉంటే ఏదైనా సహాయం సహాయం కావాలంటే అది కూడా ఇన్ఫార్మ్ ఓటర్స్ కింద ఎవరైనా సహకారం కావాలంటే డెక్లరేషన్ చేసి ప్రిజైడింగ్ ఆఫీసర్ వాళ్ళకు కంపార్ట్మెంట్లో పంపించి ఓటింగ్ కూడా చేయించడానికి సహాయం చేస్తారు. సో అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు, క్షేత్రస్థాయి పిఓ చేసే బాధ్యతలు ఉన్నాయి, అది కూడా గమనించడం జరుగుతుంది. ఎక్కడన్నా కంప్లైంట్ అంటే వస్తే రిటర్నింగ్ ఆఫీసర్ ఇమీడియట్లీ చర్య తీసుకుంటారు.
ఎవరికి దీనికి సంబంధించి అండి there రెండు కారణాలు ఉంటాయి జనరల్గా మనకి. ఒకటి ఏంటంటే, నేను పొలిటికల్ పార్టీ మీటింగ్లో చెప్పాను, మొన్న ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ కట్ చెప్పాను. ఈ ఓటింగ్ ప్రక్రియ ఎట్లా చేయాలి అంటే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు చేస్తాం. ఇందులో మేము కొత్తగా కలెక్టర్ చేసేది, రిటర్నింగ్ ఆఫీసర్ చేసేది ఏం లేదండి. ఇది వెరీ క్లియర్ గైడ్ లైన్స్ ఉంది. ఒక వ్యక్తి వస్తారు, ఓటర్ లిస్టులో పేరు ఉంది, అతని దగ్గర ఫోటో ఐడి కార్డు ఉంది, ఫోటో ఐడి కార్డులో ఉన్న ఫోటో, ఇండివిజువల్ ఫేస్, అదేవిధంగా ఓటర్ లిస్ట్లో ఉన్న ఫోటో మ్యాచ్ అవుతా ఉంటే nobody can stop him from voting. I'm giving you very firm clarification that ఎవరిని ఆపడానికి లేదు. ఇందులో కూడా ఎట్లా వస్తుందంటే, కొంతమంది ఈ ఏజెంట్ చెప్తారు, ఇతని ఓటర్ కాదు, ఇక్కడ ఉండట్లేదు, అక్కడ ఉంటున్నారు. ఇది చూడడానికి ఆ సమయం కాదు. డిసిజన్ తీసుకొని తీసుకొని తీసుకుని తీసుకోవాల్సిన బాధ్యత ప్రిజైడింగ్ ఆఫీసర్. ఆయన ఏం చూస్తారు? ఓటర్ లిస్ట్లో పేరు ఉంది, ఇతని ఫోటో మ్యాచ్ మ్యాచ్ అవుతుంది, ఇతని సేమ్ వ్యక్తి, ఎలా చేస్తారు. ఇష్యూ ఎక్కడ వస్తుందంటే, అతని దగ్గర పేరు ఉంది కానీ ఓటర్ అతని దగ్గర ఎపిక్లో ఫోటో, తర్వాత ఓటర్ లిస్ట్లో ఫోటో ఫేస్ మ్యాచ్ కాకపోతే అప్పుడు మళ్ళీ ఏజెంట్ గొడవ చేస్తారు, ప్రిజైడింగ్ ఆఫీసర్ చెక్ చేస్తారు.